యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని గోకరం గ్రామంలో చింతపుబండ శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయంలో ఆదివారం రాత్రి ఎనిమిది గంటలకు ప్రధాన అర్చకులు మారేపల్లి నరసింహాచార్యులు వారి ఆధ్వర్యంలో తిరు కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగును. కావున ఈ కళ్యాణానికి భక్తులందరూ పాల్గొని స్వామివారి కళ్యాణం తిలకించి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించగలరు. ఈ కార్యక్రమంలో అర్చకులు లక్ష్మీ నరసింహాచార్యులు, రాఘవేంద్రాచార్యులు, యజ్ఞాచార్యులు, అమరావతి లక్ష్మాచారి బృందం భక్తులు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనగలరు.
శ్రీనివాసాయ మంగళం. అస్తు శ్రీహస్తరకస్తూరి మాతరాసాసరోదతే శ్రీహస్తిగిరినాథాయ దేవరాజాయ మంగళం. కమలాకుశకస్తూరి కర్తమాంకితవక్షసే యాదవాద్నివాసాయ సంపత్పుత్రాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యై సకృదాయాస్తు మంగళం. ఓం తద్విష్ణో పరమం పదకం సదా పశ్యంతు సూరజ దివివ చక్షురాతదం తద్విప్రాజో జాగృవాన్ తస్య విందతే విష్ణోర్యత్ పరమం పదం.
అట్లా ఇట్లా ఇట్లా పెట్టినట్టుగా.
సెటారి అది సెటారి
శరగోపురం.
విలాస విక్రాంత పరాపరాలయం నమస్మదాక్షేక్రమణే కృదక్షిణం ధనం హదీయం తమపాదమంకజం గదాన్ సాక్షాత్ కరవాణ చక్షుషా జడా పునశ్చ కృతమస్తజాల విద్యాంకమద్రలాంఛనం త్రివిక్రమత్తచ్చరణాముజద్వయమధీయమూర్ధన నబలంకరిష్య శ్రీ రాజా రామచంద్ర భగవానికి బోల్ పవన సుత హనుమానికి.
నిన్న ధ్వజారోహణమైంది. ఈరోజు కళ్యాణం రాత్రి తొమ్మిది తొమ్మిది గంటలకు కళ్యాణం జరుగుతుంది.
ఇక్కడికి వచ్చే భక్తులు వారికి కూడా తెలుసు, ఇది ఎన్నో సంవత్సరాల నుంచి రాత్రి జరుగుతుంది అని అందరికీ తెలుసు. ప్రతి ఊరు గ్రామ గ్రామానికి తెలుసు. రాత్రి తొమ్మిది గంటలకు జరుగుతుంది. రేపు లేదు ఎల్లుండి రథోత్సవం జరుగుతుంది. అది కూడా తెల్లవాళ్ళు జరుగుతుంది. వేల మంది వస్తుంటారు మనకు. సేవలు కూడా ఈ రోజు నుంచి సేవలు ప్రారంభమవుతాయి. రథం రోజున అయితే తెల్లవాళ్ళు సే సేవలు ప్రారంభమవుతాయి. ఇది ఎక్కడ జరిగినటువంటి ఈ ఎక్కడ జరిగిన జరిగినటువంటిది ఈ క్షేత్రము. ఈ క్షేత్రంలో ఉండబడిన వాళ్ళు ఇవాళ వచ్చిన వాళ్ళు ఇంకొకరిని తీసుకుని వస్తున్నారు. వేల సంఖ్యలు అయిపోతున్నారు. మనకు చూద్దామంటే కూడా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్న రంగురాట్నాలు అది మొత్తం స్థలం లేకుండా నిండిపోయింది.
నిండిపోతుంది.
అంటే వాళ్ళకి ఇక్కడికి వచ్చే స్థానికులకే కానీ లేకపోతే వచ్చే భక్త జనులకే కానీ ఇక్కడ చూస్తున్నటువంటి కార్యక్రమం చూసుకొని ఇంకా వేలాది మంది పెరిగిపోతున్నారు. ఈ మన క్షేత్రానికి వైభవం అది.
కళ్యాణానికి అందరు భక్తులు రావాలి సాయంత్రం.
కళ్యాణానికి ప్రతి గ్రామ గ్రామం నుంచి మన కళ్యాణానికి తొమ్మిది రాత్రి తొమ్మిది గంటలకు రావాల్సిందిగా కోరుతున్నాను.
Okay, thank you sir.
దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయోర్నమామ్యహం. ప్రియ భగవద్బంధులారా, మన యాదాద్రి జిల్లా వెలుగొండ వెలుగొండ మండలంలో వెలిసినటువంటి గోకారం గ్రామంలో వెలిసినటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క ఆలయ బ్రహ్మోత్సవాలు నవమి నుంచి మొదలుకొని పౌర్ణమి వరకు జరిగే అత్యంత వైభవపేతంగా జరిగేటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామి యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు స్వామికి సాయంకాలం వేళ కళ్యాణోత్సవం, ఉదయం దేవతాహ్వానం, అగ్నిప్రతిష్ఠ, స్థాళిభాగంతో పాటు సాయంకాలం వేళ కళ్యాణ మహోత్సవం జరుగుతుంది.
వలిగొండ మండలం.
అలాగే రేపు నిత్య హోమం, బలిహరణంతో పాటు సాయంకాలం వేళ అలాగే నిత్య హోమం, బలిహరణం జరుగుతుంది. మంగళవారం రోజు రాత్రికి అంటే ఎనిమిదవ తారీఖు రోజున రాత్రి వే రాత్రి పది గంటలకు స్వామికి రథోత్సవ కార్యక్రమం జరగబోతుంది. ఆ రోజు తొమ్మిదవ తారీఖు ఉదయం పది గంటల వరకు ఈ యొక్క రథోత్సవ వైభవ వైభవపేతంగా జరుగుతుంది ఈ రథోత్సవ కార్యక్రమం. అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ శ్రీ సీతారామచంద్ర స్వామి యొక్క పరిపూర్ణ కృపకు పాత్రులై ఆ భగవంతుని యొక్క పరిపూర్ణ కృపకు పాత్రవుతారని ఆశిస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.